Welcome to Jana News. నేను మీ రచిత.
హిందూ ధర్మ పరిరక్షణ కొరకు హిందువులంతా ఐకమత్యంతో ముందుకు సాగాలని శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతి shivaswami అన్నారు. వనితా శక్తి ఇంటర్నేషనల్ ధర్మో రక్షిత రక్షిత ట్రస్ట్ ఆధ్వర్యంలో బుధవారం కొత్తపేటలోని శ్రీ శైవ పీఠంలో chikoti praveen, ఏవిఎం రావులతో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడారు. శ్రావణ మాసం సందర్భంగా ఆగస్టు 22వ తేదీన నగరంలోని మన్నెగూడలోని బిఎంఆర్ సరిత కన్వెన్షన్ హాలులో 5116 మంది మహిళలతో మణిదీప వర్ణన, శివ సహస్రనామ పారాయణంతో పాటు ధర్మ శిరోమణి పురస్కారాల ప్రదానోత్సవం నిర్వహించనున్నట్లు ప్రకటించారు. అనంతరం దీనికి సంబంధించిన పోస్టర్లను వారు ఆవిష్కరించారు. Telugu రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి 42 మంది పీఠాధిపతులు, వేద పండితులు హాజరవుతున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో హైమా, ఎల్వి కుమార్, కోటేశ్వరరావు, జగ్గిని శ్రీనివాస్ గుప్తా, సంతోష్ కుమార్, పలు హిందూ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Shri Shaiva Kshetra Vanitha Shakti International the part of Dharmo Rakshita Trust ద్వారా గత కొన్ని సంవత్సరాలు కూడా విశేషంగా ధార్మిక ధర్మ సేవా కార్యక్రమాలు చేస్తూ మన అమ్మకు మనసారే మనసారా అంటూ గ్రామ దేవతలకు సారిచ్చే కార్యక్రమాన్ని వేలాది మంది మహిళలతో వందలాది దేవాలయాల్లో జరుపుతూ వచ్చాం. ఈ శ్రావణ మాసం సందర్భంగా ఆగస్ట్ 22వ తారీఖున ఆఖరి శుక్రవారం రోజున మయాగూడలో ఉన్న సరితా కన్వెన్షన్ హాల్లో 5116 మంది మహిళలచే మణిదీప వర్ణన శివసహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానితో పాటు విశ్వమాత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మ సాక్షాత్కార రూపకాన్ని కూడా అక్కడ ప్రదర్శన జరుగుతుంది. దీనితో పాటు ధర్మో రక్షతి రక్షిత ట్రస్ట్ ద్వారా హిందూ ధర్మం కోసం, రక్షణ కోసం సేవలు అందించినటువంటి 12 విభాగాల్లో కూడిన మహిళామణులకి ధర్మ శిరోమణి అవార్డ్స్ ప్రదానం చేయబోతున్నాం. ఈ యొక్క కరపత్రికను హిందూ ఉదయ సామ్రాట్గా ఎక్కడ హిందూ ధర్మానికి ఇబ్బంది వచ్చినా నేనున్నాను అంటూ ముందుకు వచ్చే మానశ్రీ chikoti praveen గారు మరియు వాసవి సాక్షాత్కార రూపశిల్పి అయినటువంటి మానశ్రీ ఏఎం రావు గారు, ఎల్వి కుమార్ గారు, ఈ కార్యక్రమాన్ని తమ భుజస్కంధాల మీద పెట్టుకున్నటువంటి మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి ఐతా హైమ గారు, వీరందరి చేతుల మీదుగా ఈ కరపత్రిక ఆవిష్కరణ జరిగింది.
ఈ కార్యక్రమాన్ని విశేషంగా అందరూ విచ్చేసి ఆ పూజా కార్యక్రమాన్ని వీక్షించి తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ భవిష్యత్తు కోసం, తెలంగాణ సుభిక్షంగా సుసంపన్నంగా సౌభాగ్యంతో ఉండటం కోసం ఒకే శారీని ధరించి 5500 మంది మాతృమూర్తులు స్వరయుక్తంగా చేసే అద్భుతమైన ఆ వర్ణన కార్యక్రమ చైతన్య తరంగాలు ఎల్లవేళలా శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ఈ కార్యక్రమం రూపకల్పన చేయడం జరిగింది. అందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నాం. శుభం భూయా.